హాయ్ అండి, ఈరోజు అన్ని రకాల టిఫిన్స్లకి సెట్ అయ్యే విధంగా Palli Chutney ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీలు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీరా, 6 పచ్చిమిర్చి కూడా తుంపి వేసుకొని పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 4 వెల్లుల్లి, హాఫ్ ఇంచు అల్లం ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని చట్నీ ఎంత పలచగా కావాలో అంత పలచగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా పలచగా చేసుకోవద్దండి. ఇప్పుడు ఇందులోకి పోపును వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకుంటే అన్ని రకాల టిఫిన్స్లకి సెట్ అయ్యే విధంగా Palli Chutney రెడీ.